గుజరాత్లో కొనసాగుతున్న ప్రధాని పర్యటన. 5,000 కోట్ల రూపాయలు పైగా విలువైన ప్రాజెక్టులకు నేడు ప్రారంభోత్సవాలు. సబర్మతి రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు మూడవ దశకు భూమి పూజ చేయనున్న నరేంద్ర మోదీ. దేశ ప్రజలను, సైన్యాన్ని బెదిరిస్తే తీవ్ర పరిణామాలుంటాయన్న కేంద్ర హోంమంత్రి. పహల్గాం నిందితులు ఎక్కడున్నా మట్టుబెడతామన్న అమిత్ షా. ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్కు ఏసీబీ నోటీసులు. ఈ నెల 28న విచారణకు రావాలని పిలుపు. విదేశీ పర్యటన కారణంగా హాజరు కాలేనన్న కేటీఆర్. దేశంలో పెరుగుతున్న కరోనా కేసులు, జాగ్రత్తలు పాటిస్తూ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఐసీఎంఆర్ సూచన. భారత్తో శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామన్న పాక్ ప్రధాని. అన్ని సమస్యలను పరిష్కరించుకోవాలని భావిస్తున్నట్లు షెహబాజ్ షరీఫ్ వెల్లడి. ముంబై ఇండియన్స్పై పంజాబ్ ఘన విజయం. పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి శ్రేయస్ సేన. రాష్ట్రాన్ని తాకిన నైరుతి రుతుపవనాలు, 4 రోజుల పాటు విస్తారంగా వర్షాలు.